హాయ్ అండి. మనం కొన్ని రకాల అలవాట్లను మార్చుకోవడం వల్ల కంటి ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరచుకోవాలో ఈరోజు తెలుసుకుందామండి. ముఖ్యంగా ఎవరైతే స్క్రీనింగ్ టైం గడుపుతారో వాళ్ళకి కంటి ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. అలాగే దృష్టి సమస్యలు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అందుకే స్క్రీనింగ్ టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తే వాళ్ళు కంపల్సరీ 20-20 రూల్ని పాటించాలండి. అంటే ప్రతి 20 నిమిషాలకి 20 మీటర్ల దూరంలో ఉన్న ఒక ఆబ్జెక్ట్ని చూస్తూ 20 సెకండ్స్ పాటు ఫోకస్ చేయాలి దూరంగా ఉన్న వస్తువులపై. ఎందుకంటే డివైజెస్ ఎక్కువగా వాడడం వల్ల దగ్గర చూపు బాగానే ఉంటుంది, కానీ అంటే దగ్గర చూపు దగ్గర వస్తువుల్ని ఫోకస్ చేసే కెపాసిటీ పెరుగుతుంది, కానీ దూరం నుంచి చూసే వస్తువులు ఫోకస్ చేసే కెపాసిటీ అనేది మన బ్రెయిన్ అవాయిడ్ చేస్తుంది. సో దీనివల్లే మనకి మయోపియా రావడానికి మెయిన్ కారణం. ఎక్కువ ఎవరైతే డివైజెస్, ఫోన్స్ వాడుతున్నారో మెయిన్ రీజన్ ఇదండి. కాబట్టి ఇది అవాయిడ్ చేయాలి అని అంటే కంపల్సరీ మనం 20-20 రూల్ పాటించాలి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఎవరైతే సిస్టమ్ ముందు కూర్చొని గంటల తరబడి మొత్తం లైఫ్ స్క్రీనింగ్ టైంకి అంకితం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, మీకు ప్రతి 20 నిమిషాలకి కుదరలేదు, కనీసం హాఫ్ అన్ అవర్కి ఒకసారి లేవండి, లేచి అటు ఇటు తిరగండి, లేదా దూరంగా ఉన్న ఒక వస్తువుని హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఆబ్జెక్ట్ని 30 సెకండ్స్ పాటు మీరు దూరంగా ఉన్న ఒక ఆబ్జెక్ట్ని ఫోకస్ చేయడం చేయండి. అలా చేయడం వల్ల మనం కొంతవరకు పవర్ రాకుండా అవాయిడ్ చేయవచ్చు. అలాగే ఇంకొకటి సెకండ్ వన్, ఎవరైతే మనకి ఎక్కువగా ధూమపానం చేస్తారో, అంటే ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం అంటారు కదా, అలాగే ఎవరైతే ధూమపానం ఎక్కువ చేస్తారో వాళ్ళందరికీ లంగ్స్ సంబంధించి ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయో, బ్రాంకైటిస్ కానీ క్యాన్సర్ కానీ వచ్చే అవకాశాలు ఉంటాయో, అలాగే కంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళకి రెటీనాకు సంబంధించిన మ్యాక్యులర్ డీజనరేషన్ రావడానికి, అలాగే కంటి సమస్యలలో ముఖ్యంగా క్యాట్రాక్ట్ సమస్యలు, ఏజ్ రిలేటెడ్గా రావాల్సిన క్యాట్రాక్ట్ కూడా త్వరగా రావడానికి ఇంకొంచెం అగ్నికి ఆద్యం పోసినట్టుగా త్వరగా వస్తుంది ఈ ధూమపానం ఎక్కువ చేసేటి వాళ్ళకి. అలాగే మద్యపానం కూడా చాలా వరకు కంటి శుక్లం ఏర్పడడంలో మెయిన్ ముఖ్య పాత్ర వహిస్తుంది. అలాగే రెటీనా సమస్యలు రావడానికి కూడా ఎక్కువ చూడండి, కొంతమంది ఎక్కువ మందు తాగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటి వాటర్ కలుపుకోకుండా అంటే రా తాగుతూ ఉంటారు. వాళ్ళకి శాశ్వతంగా అంధత్వం వచ్చే అవకాశాలు ఉంటాయంట. అంతేకాదు శుక్లం అనేది బాగా గ్రోత్ ఉంటుంది. ఇంకొకటి థర్డ్ వన్ వచ్చేసి ఎవరైతే ఎండలోకి ఎక్కువ ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళినప్పుడు ప్రొటెక్షన్ లేకుండా వెళ్తారు. అంటే ప్రొటెక్షన్ అంటే ఏదో ఒక గ్లాస్ పెట్టుకోవడం కాదు. చాలామంది ఏమనుకుంటారు, ఎండలోకి వెళ్తే కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుంటే సరిపోతుందని అనుకుంటారు. కాదు, కూలింగ్తో పాటుగా మనం యూవీ ప్రొటెక్షన్ ఉన్న గ్లాసెస్ ఉంటాయండి. ఆ గ్లాసెస్ వాడడం వల్ల మనకి క్యాటరాక్ట్ సమస్యలు, మళ్ళీ దృష్టి సంబంధమైన సమస్యలు రాకుండా ఉండడానికి, మళ్ళీ ఎండలో ఎక్కువ తిరిగేటి వాళ్ళకి వ్యవసాయం చేసే పనులు చేసే వాళ్ళకి చూడండి కంటిలో పై పొర వస్తుంది. క్యాటరాక్ట్ కాకుండా కంటి పొర అంటే కంటి మీద పై పొర వస్తుంది, కండ పెరుగుతుంది. కండ పెరగడానికి కూడా ఎండలో ఎక్కువగా తిరిగేటి వాళ్ళకి ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మార్కెటింగ్ ఫీల్డ్లో కూడా ఇలాంటి అవకాశం వచ్చే ప్రాబ్లం ఉంటుంది. టెరిజం అంటారు దాన్ని, కండ పెరగడం. మన తెలుగులో వాడుక భాషలో ఏంటంటే కండ పెరగడం అంటాము. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి చాలామంది ఐస్ని దురద వస్తున్నాయని చెప్పేసి రుద్దుతూ ఉంటారు. అలా రుద్దడం వల్ల మన కార్నియా అంటే ముందు భాగంలో ఉన్న నల్లగుడ్డు భాగం కొంతవరకు లూజ్ అవ్వడమో, లేకపోతే బ్రేక్ కొంచెం ఒపాసిటీ రావడము, అంటే గీతలు పడడం కానీ, అక్కడ బ్యాక్టీరియా ఫామ్ ఇన్ఫెక్షన్ రావడం కానీ ఇలా జరుగుతూ ఉంటాయి. కంటి సమస్యలు రావడానికి మెయిన్ ఇది ఒక కారణం. ఏంటంటే మన కార్నియా లూజ్ అయిందనుకోండి, సిలిండ్రికల్ పవర్ వచ్చే అవకాశాలు ఉంటాయి కార్నియా ఏదైనా ఇదైతే. కాబట్టి రబ్బింగ్ అనేది ఎక్కువగా చేయకూడదు. మీకు రబ్బింగ్ చేయాల్సి వస్తే ఎక్కువగా మీరు తట్టుకోలేకపోతే జస్ట్ ఈ చివర్లో మాత్రమే ఇలా ఇలా అనుకోండి. ఎందుకంటే ఇదే పనిగా ఇలా ఇలా రుద్దకండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే కార్నియా దెబ్బతింటుంది. ఇంకొకటి డాక్టర్ సలహా లేకుండా, లాస్ట్ వన్ అండి, డాక్టర్ సలహా లేకుండా మందులు కానీ డ్రాప్స్ కానీ వాడకండి. ఏదైనా ప్రాబ్లం వస్తే మీకు దగ్గరలో ఉన్న డాక్టర్కి చూపించుకునే మాత్రమే మందులు వాడడం కానీ డ్రాప్స్ వాడడం కానీ చేయండి. ఏదైనా ప్రాబ్లం వస్తే సొంత వైద్యం ఏ పనికిరాదు. అంతేకాకుండా బీపీ, థైరాయిడ్, షుగర్ పేషెంట్లు ఎవరైనా సరే ప్రతి 6 నెలలకి I testing చేయించుకోవడం కానీ, అలాగే కొన్ని సంవత్సరాల తరబడి షుగర్ ట్యాబ్లెట్స్ వాడడం కానీ, బీపీ ట్యాబ్లెట్స్ వాడడం కానీ, వాళ్ళు కరెక్ట్గా ఉన్నదా లేదా, వాళ్ళ టైంకి షుగర్ టెస్టులు, బీపీ టెస్టులు చేయించుకుంటున్నారా లేదా, అది ఎలా ఉంది, డోసెస్ ఎలా వాడుతున్నారు బేస్ చేసుకుని వాళ్ళు రెటినా ఎవల్యూషన్ చేయాల్సి వస్తే రెటినా ఎవల్యూషన్ 1 ఇయర్కి ఒకసారి చేయించుకోవడం కానీ చేయాలి. దాంతోపాటుగా మీకు పవర్ ఉంది, ప్రిస్క్రిప్షన్ కరెక్ట్గా ఉందా లేదా, దానికి తగ్గ అద్దాలు వాడుతున్నారా లేదా కూడా చూసుకుని వాడుకోండి. ఇలా చేయడం వల్ల ఈ 5 టిప్స్ ఏంటి: స్క్రీనింగ్ టైం, ధూమపానం, మద్యపానం, అలాగే థర్డ్ వన్ మనకి సన్ గ్లాసెస్ ధరించడం బయటికి వెళ్ళినప్పుడు, ఫోర్త్ వన్ మనకి ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు డాక్టర్ని సలహా లేకుండా ఏ పని చేయొద్దండి. అలాగే ఫిఫ్త్ ఏంటి, రబ్బింగ్ చేయడం అనేది చాలా ప్రాబ్లం.
చేయడం వల్ల ప్రాబ్లమ్. ఈరోజు ఈ విషయాలు తెలుసుకున్నాం. ఇవన్నీ అవాయిడ్ చేస్తే చాలా మటుకి మన కంటి సమస్యల్ని దూరం చేయవచ్చు. Thank you, thank you very much. ఇది టైము 3:34 అవుతుందండి. యాక్చువల్గా ఇది ఎర్లీ మార్నింగ్. అందరికీ good morning. Thank you. Please subscribe my channel. Thank you, thank you very much.